Super G S T super saving, super G S T super savings. రైతుకు చేయూత, రైతుకు చేయూత, రైతుకు చేయూత, రైతుకు చేయూత. Super G S T, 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 super G S T. రైతుకు చేయూత, రైతుకు చేయూత. Super G S T, super G S T, super G S T.
పరికరాలపై, వ్యవసాయ పరికరాలపై super G S T, super G S T, super G S T. రైతుకి చేయూత, రైతుకు చేయూత, రైతుకు చేయూత, రైతుకి చేయూత. వ్యవసాయ పరికరాలపై, వ్యవసాయ పరికరాలపై, వ్యవసాయ పరికరాలపై, వ్యవసాయ పరికరాలపై సూపర్ జీఎస్టీ, సూపర్ జీఎస్టీ.
ఈరోజు నెల్లూరు జిల్లా చేజర్ల మండల హెడ్ క్వార్టర్లో జరుగుతున్నటువంటి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమానికి ఇక్కడికై రావడం జరిగింది. ఈ super save super G S T super savings కార్యక్రమం అనేది ఈరోజు మనం ఇక్కడ జరుపుకున్న జరుపుకుంటున్నామంటే ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం అయినటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ అన్నీ కూడా కూటమి ప్రభుత్వం కలిపి ఎన్డీఏ ప్రభుత్వంలో జీఎస్టీ తగ్గించినటువంటి ఈ వ్యవసాయదారులకి అనుకూలంగా వ్యవసాయ పనిముట్లు కానివ్వండి, ట్రాక్టర్లు, అదేవిధంగా డ్రిప్పు, ఈ వ్యవసాయ పరికరాలన్నింటి మీద ఈ జీఎస్టీని అనూహ్యంగా చాలా వరకు తగ్గించడం జరిగింది. దానికి మనమంతా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వం దేశానికి వెన్ను వెన్నుముకైన రైతుల్ని అభివృ అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో పన్నెండు శాతం ఉన్న జిఎస్టీని ఐదు శాతానికి తగ్గించి రైతులందరికీ కూడా మంచి రైతులు ఆర్థికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం కల్పించారు. అదేవిధంగా ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ కానీ, ఆర్టికల్స్లో కానీ ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు పర్సెంట్ తగ్గించారు. అదేవిధంగా మన ఇప్పుడు నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఐదు పర్సెంట్ ఉంటే జీరో చేశారు. నాలుగు స్లాబులు ఉన్న దాన్ని రెండు స్లాబులు చేశారు జిఎస్టీ. కాబట్టి జిఎస్టీ తగ్గటం వల్ల కొనుగోలు శక్తి పెరిగి భారతదేశంలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. దానివల్ల కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ కలిసి ఈ జిఎస్టీని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలందరూ మనం కూడా జిఎస్టీ తగ్గిందని, ఆ రేట్లు తగ్గుతున్నాయని కూడా మనం ప్రజలకు తెలియజేయాలి. ప్రజలకు తెలియజేసి ప్రజలందరికీ ఈ విషయం తెలియజేసి ఎన్డీఏ గవర్నమెంట్ జిఎస్టీ తగ్గ రైతులకి, పేద ప్రజలకి అనేక కొనుగోలు శక్తి పెరిగేదానికి అన్ని తగ్గించున్నారు. కాబట్టి ఎంత తగ్గింది అనేది కూడా మనం ప్రజలకి మనందరం కూడా తెలియజేసి ప్రజల్ని అవగాహన పరిచేదానికి మనందరం కృషి చేయాలి. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మన గౌరవనీయులు సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ మన అన్న కేశవ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రావి పెంచిరెడ్డి గారికి, బీ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ఈరోజు చేజర్ల మండల హెడ్ క్వార్టర్లో అతి వైభవంగా జరుపుకున్నాం. రైతు సోదరులందరూ, ముఖ్యంగా మన నాయకులందరూ, మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకులందరూ ఇచ్చేసి, అలాగే రైతు సోదరులందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ జిఎస్టి తగ్గింపు వలన రైతుకు మంచి ప్రయోజనం ఉంది కాబట్టి అందరు రైతులు కూడా ఎంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషదాయకం. అలాగే జిఎస్టి ఇప్పుడు రైతు పరిస్థితి మామూలుగా కింద స్థాయి నుంచి దేశ రాజకీయ పై స్థాయి వరకు, అంటే ప్రధానమంత్రి స్థాయి వరకు కూడా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వర్షాభావ పరిస్థితులు, అతివృష్టి, అనావృష్టి, తర్వాత అన్ని తెగుళ్ళు, ఇతరత్ర అంటే కూలీల లభ్యత, అన్ని విధాలుగా కూడా ఆ రైతుకి.
నమస్కారాలు. మండల కేంద్రమైన చేజర్ల గ్రామంలో ఈరోజు మన ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు, మాకు దైవ సమానులు అయినటువంటి ఆత్మకూరు ఎమ్మెల్యే శ్రీ రామనారాయణ గారి ఆధ్వర్యంలో, అలాగే తాళ్ళూరు గిరినాయుడు గారి సూచనలతో ఈరోజు చేజర్ల గ్రామంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ అనే కార్యక్రమం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ర్యాలీగా బయలుదేరి ట్రాక్టర్లో స్వచ్ఛందంగా రైతులు జీఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న జీఎస్టీని ఐదు శాతానికి కూటమి ప్రభుత్వం తగ్గించినందుకు గాను కృతజ్ఞత తెలపడానికి భారీ ఎత్తున కూటమి నాయకులు, తెలుగుదేశం కూటమి నాయకులు అయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన వీళ్ళందరూ కూడా ర్యాలీగా ట్రాక్టర్లతో ర్యాలీతో మన వ్యవసాయ అధికారి వాళ్ళ ఆధ్వర్యంలో మరి వారి ర్యాలీగా బయలుదేరి ఈరోజు బస్టాండ్లో అందరూ కూడా ఈ చేసినటువంటి గవర్నమెంట్ ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ ఈ విధంగా రైతులకి చేయూత దేశ ప్రగతికి బాట అనే నినాదంతో వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ తగ్గింపు ట్వెల్వ్ శాతం పన్నెండు శాతం నుంచి ఐదు శాతం చేశారు. మనం గమనించాల ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలకి అన్ని వర్గాలకి అనువిధంగా మన కూటమి ప్రభుత్వం జీఎస్టీ పద్దెనిమిది శాతం ఉన్నదాన్ని ఇరవై ఎనిమిది శాతం ఉన్నదాన్ని రైతులకి పన్నెండు శాతం ఉన్నదాన్ని ఐదు శాతం తగ్గించారు. దీనివల్ల ట్రాక్టర్ కొనాలంటే ఇంతకుముందు ఆరు లక్షలు అయ్యేది, ఇప్పుడు ఇప్పుడు ఐదు లక్షల యాభై ఐదు వేలు నలభై ఐదు వేల రూపాయలు ఈ జీఎస్టీ తగ్గడం వల్ల సెవెన్ పర్సెంట్ నలభై ఐదు వేలు నికరంగా ఒక రైతుకు ఆదాయం వస్తుంది. అలాగే టైర్లు కూడా మా నాలుగు టైర్లు మార్చాలంటే టైర్ల మీద అరవై వేలు అయ్యేది, ఇప్పుడు నలభై ఐదు వేలు వరకు సబ్ మామూలుగా జీఎస్టీ తగ్గింది. సో ఇట్లా రైతులకి అనేక రకాల సబ్సిడీ జీఎస్టీ పరంగా గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. అది కాకుండా ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల అనేక విధాలుగా ఉన్నాయన్నమాట. పాల ఉత్పత్తుల మీద జీఎస్టీ తీసేశారు. అలాగే సేంద్రియ ఎరువుల మీద కూడా ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ చేశారు. ఇట్లా రా రైతులకు అనేక విధాలుగా ఆదుకున్న ఏకైక ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. మన భారతదేశ చరిత్రలోనే ఒక సంవత్సరంలోనే మన ఏదైతే రాజకీయ మన మేనిఫెస్టోలో వాగ్దానం చేశారో మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం లోపలే సూపర్ సిక్స్ సూపర్గా అమలు చేశారు. పెద్ద పండగే మొన్న జరుపుకున్నాం. అలాగే ఈ రైతులు ఈ విధంగా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడం వల్ల రైతులు కూడా ఈరోజు స్వచ్ఛందంగా దీపావళి దసరా ముందుగా రైతులందరూ పండగ చేసుకుంటున్నారు. రేపు మళ్ళా దసరా శుభాకాంక్ష, మళ్ళా దసరా పండగ దీపావళి ఉండగా ఈ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ప్రియతమ నాయకులు రామనారాయణ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క విషయంలో డెవలప్మెంట్గా ముందుకు పోతే పోయి సంక్షేమ పథకాలు కానీ తర్వాత డెవలప్మెంట్ కానీ అనేక పథకాలు అనుభవి అనేక పథకాలు మన కోసం అనేక వర్గాల కోసం చంద్రబాబు నాయుడు గారు రచిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఆలోచించాలా, పనిచేసే ప్రభుత్వం ఎవరు, మాట్లాడే ప్రభుత్వం ఎవరు అనేది. నేను మన అన్నగారు ఏలూరు కేశవ చౌదరి గారికి, అలాగే కొమ్మి సిద్ధులనాయుడు గారికి, మండల ప్రధాన కార్యదర్శి తలపనేని జయంతులనాయుడు గారికి, బీజేపీ బీసీ జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వడ్డరీ సంఘ రాష్ట్ర డైరెక్టర్ బత్తల కృష్ణయ్య గారికి, అలాగే బోదల సొసైటీ అధ్యక్షులు బోదల వీర్రాఘవరెడ్డి గారికి, అలాగే ఎంపీటీసీ మస్తానయ్య గారికి, మన ఆత్మకూరు నియోజకవర్గ బీసీ బీసీసీఎల్ అధ్యక్షులు మన చిల్ల వెంకటేశ్వర్లు గారికి, అలాగే ప్రతి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరి గారికి, జూగంట బాబు గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమము మాకు ఎంతో మాకు వాళ్ళ రైతులకి కోఆర్డినేషన్ చేసి ఈ కార్యక్రమం నిర్వహించేదానికి అవకాశం కల్పించి మా ప్రభుత్వం చేసే పనిని ప్రజలకు తెలియజేసే చేసిన వ్యవసాయ అధికారి గారికి, ముఖ్యంగా వాళ్ళ అధికారులకి, వాళ్ళ స్టాఫ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం, జై ఆనం.
రోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకంటే జిఎస్టి రేట్లు తగ్గి తగ్గించడం జరిగింది. ఒక ట్రాక్టర్ మీద దాదాపుగా ఒక పన్నెండు వేల రూపాయల నుంచి మనము ఐదు వేల రూపాయలకి తగ్గించడం జరిగింది. ఒక రైతుకి వ్యవసాయ శాఖ తరపున మేము ఎంతగానో ఉపయోగపడే విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రెసిడెంట్ గారికి నేను నిండా వందనాలు చెల్లించుకుంటున్నాను. రైతు సోదరులకి మా ద్వారా మేము చేయడం మాకు మేము చేసుకున్న అదృష్టమని భావిస్తున్నాము. వ్యవసాయ శాఖ నుంచి రైతాంగానికి నిత్యము పనిచేసి వాళ్ళకి తృప్తిగా మేము అన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించారు. ఈరోజు ఇక్కడికి ఈ యొక్క ర్యాలీ లాగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి నాయకులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులు గారికి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇక్కడ మా యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి బస్ స్టాండ్ వరకు మేము ర్యాలీ చేయడం జరిగింది. ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. దీన్ని.